ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ఈ ఆషాఢమాసం వచ్చింది అని అంటేనే అంగరంగ వైభవంగా చక్కగా బోనాల పండుగ అనేది సెలబ్రేట్ చేసుకుంటారు. చాలా సంతోషంగా ఇష్టంగా జరుపుకునేటువంటి పండుగ ఈ బోనాల పండుగ. అందుకనే మన తెలంగాణ ప్రజలు ఎక్కువగా తెలంగాణ ప్రజలు మాత్రము చాలా సంతోషంగా జరుపుకునే పండుగ ఈ బోనాల పండుగ. అలాగే ముఖ్యంగా మన భాగ్యనగరం అంటే హైదరాబాదు, లస్కర్ అంటే సికింద్రాబాదు, జంట నగరాల్లో జరిగే బోనాల పండుగ అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటుంది. అందుకే మన తెలంగాణ ప్రభుత్వము బోనాలు పండుగను రాష్ట్ర పండుగగా గుర్తించడం జరిగింది. మొదట గోల్కొండ జగదాంబిక ఆలయంలో ప్రారంభమై తర్వాత సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి ఆలయంలో బోనాల పండుగను నిర్వహిస్తారు. ఆ తర్వాత చివరగా లాల్ దర్వాజా సింహవాహిని ఆలయంలో ఇతర చోట్ల నిర్వహిస్తారు. ఆషాఢ మాసంలో ఈ బోనాల పండుగ తెలంగాణ ప్రాంతాలలో ఆనందంగా జరుపుకుంటారు. బోనాల పండుగలో ఎన్నో శాస్త్రీయ కారణాలు అనేవి కూడా ఉన్నాయి. దేవతారాధన. బోనాల పండుగ ప్రధానంగా గ్రామ దేవతలను పూజించే పండుగ. ముఖ్యంగా మైసమ్మ, పోచమ్మ, ఎల్లమ్మ, పెద్దమ్మ, డొక్కాలమ్మ, అంకాలమ్మ, పోలేరమ్మ, మారెమ్మ వంటి దేవతలను పూజిస్తారు. బోనం సమర్పణ అంటే స్త్రీలు తమ ఇళ్లలో వండినటువంటి అన్నము, అలాగే పాలు, పెరుగు, బెల్లము, ఉల్లిపాయలు మొదలైన వాటితో కూడిన బోనాన్ని కుండలో పెట్టుకొని వేప ఆకులతో అలంకరించి దేవాలయాలకు తీసుకొని వెళ్లి అమ్మవారికి సమర్పిస్తారు. బోనం అంటే భోజనము అని చెప్పేసి అర్థం. అలా భోజనాన్ని ఆషాఢ మాసంలో అమ్మవారికి నైవేద్యంగా పెట్టడం ఆచారంగా వస్తున్నటువంటి ఆ సాంప్రదాయం. ముందుగా ఆ బోనాన్ని ఒక మట్టి కుండలో వండుతారు. అలా వండిన కుండకి సున్నము, పసుపు, కుంకుమ, వేపాకులు కూడా పెడతారు. అలాగే ఆ కుండపై ఒక దీపాన్ని ఉంచుతారు. అలా వండిన బోనం ఎంత పవిత్రమైందంటే అంతే శుభప్రదమైనది, అంత శుభ్రమైనది కూడా. అలా వండిన బోనానికి సున్నం, పసుపు, వేపాకులు పెట్టడం వలన ఎటువంటి చెడు క్రిమి కీటకాలు రావు. ఇందులో ఇవ్వని యాంటీసెప్టిక్, యాంటీబయాటిక్ కి సంబంధించినవే కాబట్టి ఇందులోకి ఎటువంటి క్రిమి కీటకాలకు బోనం లోపలికి వెళ్లే అవకాశం లేదు. అందువలన ఈ బోనానికి ఇంత పవిత్రత, శుభ్రత అనేది ఉంటుంది. అలాగే మనం బోనంపై దీపం ఎందుకు పెడతారు అంటే, ఒకవేళ మన బోనం ఎత్తుకొని వెళ్లే దారిలో కనుక చీకటిగా ఉంటే అప్పుడు మనకు ఆ దీపమే మనకు దారి చూపిస్తుంది, త్రోవ చూపిస్తుంది అన్నమాట. ఇది అంటే దారిలో వెలుగులు అని కూడా అనవచ్చు. ఇది బోనం యొక్క ప్రత్యేకత. మనకు ముఖ్యంగా వానాకాలం ఆషాఢ మాసంలో మొదలై శ్రావణ మాసం, భాద్రపద మాసంలో ముగుస్తుంది. వానాకాలం మనకు కలరా, మలేరియా వంటి అంటువ్యాధులు చాలా త్వరగా వ్యాపిస్తాయి. వానాకాలంలో వచ్చే అంటువ్యాధులు చాలా ప్రమాదకరం. సాధారణంగా ఈ అంటువ్యాధులు క్రిమి కీటకాలతో పాటు ఇతర ప్రమాద జంతువుతో వచ్చే ప్రమాదం కూడా ఉంది. అందువల్ల ఆషాఢ మాసంలో ఈ బోనాల పండుగ జరుపుకుంటారు. అలాగే ఈ ఆషాఢ శ్రావణ మాసాల్లో మహిళలకు కాళ్లకు పసుపు పెట్టుకుంటారు. ఎందుకంటే వానాకాలంలో మహిళలకు అరికాళ్ళు చెడుతాయి. అలా కాకుండా మహిళలు పసుపును కాళ్లకు పెట్టుకుంటారు. అసలు పండుగకి ఆషాఢ మాసానికి సంబంధం ఏమిటి అంటే, బోనాల పండుగకు అలంకారంగా ప్రతి ఇంటి గుమ్మాలకు, ప్రతి వీధి వీధికి వేపాకు మండలు కడతారు. కనుక ఆ వేపాకులో ఉండే గుణం ఆ క్రిమి కీటకాలను నాశనం చేస్తుంది. కాబట్టి ఈ పండుగలో వేపాకులు ప్రధానంగా వాడతారు. వేపాకులో ఉన్న గుణం వల్ల ఎటువంటి అంటువ్యాధులు మనకి రావు. అమ్మవారి ఊరేగింపు సమయంలో అమ్మవారికి గుగ్గిలం లేదా మైసాచి పొగ వేస్తారు. ఇంతకీ పొగ ఎందుకు వేస్తారు అంటే, వానాకాలంలో దోమలు ఇతర కీటకాలు చాలా వ్యాపిస్తాయి. అప్పుడు ఆ పొగ వల్ల అటువంటి క్రిమి కీటకాలు చనిపోతాయి. అందువల్ల అమ్మవారికి మైసాచి లేదా గుగ్గిలం పొగ వేస్తూ ఉంటారు. ఇది మరి ఆషాఢ మాసంలో పండుగలు విశిష్టతలో ప్రధాన పండుగ అనేది బోనాల పండుగ. ఈ బోనాల పండుగని మన ప్రభుత్వం కూడా తెలంగాణలో తెలంగాణ ప్రభుత్వం ఈ బోనాల పండుగను చాలా పెద్ద పండుగగా కూడా గుర్తించటం జరిగింది.